అనవసరంగా రేవంత్ రెడ్డి గారి మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద మంత్రివర్గం మీద మీకు పనిపడలేక మాట్లాడతా ఉన్నా హెచ్చరిస్తా ఉన్నా నేను ఎవరు ఈయన తెలివిటేట కదా ప్రజల తెలివిని శంకించే ప్రజల జ్ఞానాన్ని లెక్కగట్టే దమ్ము ఇంకెక్కడదా అంత జ్ఞానం వెనకెక్కడిది ఎవరు ఎప్పుడు ఎప్పుడు కేసీఆర్ కేసీఆర్ చెప్పేది చెప్పేదింటావా తెలంగాణ ఉద్యమం కేసీఆర్ పుట్టించింది కాదు ఇది తెలంగాణ ఉద్యమం కేసీఆర్ పుట్టించింది కాదు ఏనాడైతే మద్రాస్ నుంచి విడిపోయి ఆనాడే మహనీయులు యాభై రెండులే మనకు రాజ్యాంగ అమల్లోకి వచ్చినాక యాభై రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర మడ్రాస్ విడిపోయినప్పుడు ఆంధ్రలో ఎట్లా తెలంగాణ కలుపుకునే సందర్భంలోనే వీళ్లకు మ మహారాష్ట్ర సంస్కృతి ఉంది సారీ తమిళనాడు సంస్కృతి ఉంది ఇడ్లీ గోప్యాక్ సాంబార్ అని నైన్టీన్ ఫిఫ్టీ టూ లోనే ఉద్యమం మొదలైంది ఆ తర్వాత వాళ్ళకి ఆఫీసులు లేక ఆంధ్ర వాళ్ళకి ఆఫీసులు లేక మద్రాసులో విడిపోయిన తర్వాత కర్నూలు వాళ్ళు టెంట్ వేసుకొని రాజధాని చేసుకొని వాళ్ళు రాజధాని నడిపించారు ఆ తర్వాత ఇక్కడ భాషా ప్రభుత్వ రాష్ట్రాలన్నీ కూడా ఒక్కడి కావాలి ఒకే భాష మాట్లాడే వాళ్ళు ఒకే రాష్ట్రంగా ఉండాలని ఆనాడు కేంద్ర ప్రభుత్వం పెడితే దాన్ని అడ్డం పెట్టుకొని ఆంధ్ర వాళ్ళంతా ఏకమై నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో తెలంగాణ ఆంధ్ర కలిసింది ఆనాడే మన వాళ్ళు మీకు మాకు పొత్తు లేదు మీకు మాకు పొంతలు లేదు మీ భాష వేరు మీ యాస వేరు మా బతుకు వేరు మా మా భాష వేరు మా సంస్కృతి వేరు అని చెప్పారు ఆనాడే నినాదించారు అదే విద్యార్థి ఉద్యమం పాల్వంచెల పాలు వచ్చల ప్రారంభమైన తెలంగాణ ఉద్యమం ఒక్క ఎంప్లాయ్తో రగిలి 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 అగ్రిమెంట్ అయి అరవై తొమ్మిదిలో దాదాపు మూడు వందల డెబ్బై రెండు మంది విద్యార్థులు కాల్చివేయబడ్డారు వాళ్ళ త్యాగాలు వాళ్ళ త్యాగాలు అది తెలంగాణ అది తెలంగాణ ఆ తెలంగాణ నేపథ్యమే మా రాష్ట్రం మాకు కావాలంటే ఇలా నీకు తోడ ఇచ్చింది నువ్వు ఒక్కరిని నిర్మించింది కాదు ఇది వందలాది మంది నేను పెంట్లైలో ఉన్న తెలంగాణ ఉద్యమానికి దీని వెనకాల మరి ఉద్యమం ఇది కాదు అరవై తొమ్మిది తొంభై ఆరులోనే సూర్యాపేటలో మహాసభ జరిగింది భువనగిరిలో మహాసభ జరిగింది తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని ప్రజా సంఘాలు కూడా తెలంగాణ కావాలని నినాదించినాయి సకల జిల్లాల సమ్మె జరిగింది రస్తారోకాలు జరిగినాయి వంట పవర్ఫుల్ ధరణే ఇవన్నీ కూడా జేసి చేసింది వాడి చరిత్ర లేదనుకోవడం మీ విరితనం అందుకోసమనే వాళ్ళ విజ్ఞతలుగా వాళ్ళ తెలివికే కాదు మీ తెలివి కూడా చూస్తారడ ప్రజలు అందుకోసమనే తెలంగాణ ఉద్యమం కానీ ఇలా సోనియా గాంధీ ఇయ్యకపోతే కేసీఆర్ పరితేంది సోనియా గాంధీ తెలంగాణ ప్రకటించకపోతే తెలంగాణ రాష్ట్రం ప్రకటించకపోతే పొన్నం ప్రభాకర్ బాయ్ అది కొడితే టిప్పర్ పెప్పర్ అది కొడితే కళ్ళలు పడాయి మీరు ఆడగొట్ట మీరు తెలంగాణ రాకపోలే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కాకపోలే మీరు నీ కొడుకు నీ అల్లుడు అందరూ జమ చేసుకుంటూ అప్పుడే బయటపడ్డరు ఒకడేమో పోయి పద్మాలజడు ఎక్కుతాడు ఒకడేమో లగడపాటి దగ్గర ఆ మేము మాలంటే ఎండి పైసలు లేక బస్సుల ఛార్జీలు లేక నడుచుకుంటా ఉద్యమానికి వచ్చింది మేము త్యాగం మాది కష్టం మాది దాని వెనకాల ఉరికినాం ఉరకమంటే ఉరికినాం పడుకోమంటే పడుకున్నాం లేమంటే లేచినాం ఏడమంటే ఏడ్చినాం రాలేమంటే రాలేసినాం కానీ మీరాడున్నారు మీ చరిత్ర ఏంటిది ఇంతమందిని పోగు చేసుకొని తెలంగాణ మా తెలంగాణ మాకు కావాలంటేనే ఇలా మీరు ఎన్ని ఎన్నుకోవడం ఇచ్చింది ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన వెంటనే అరవై వేల కొరలు ఇచ్చింది మీరే ఇచ్చారు నీళ్లు నిధుల నియమకాలు ఎక్కడ బాయ్ నీ బిడ్డ పడిపోతే ఎమ్మడే ఎమ్మెల్సీ ఇచ్చినావు ఉదయం చేసిన వాళ్ళు ఎక్కడ బాయారు నీకు ఎమ్మెల్యే కాకుండా నీకు నీ అల్లుడికి మంత్రి పదవి ఇచ్చినావు ఎమ్మెల్యే కాకుండా మీ ఎన్నికల కోసం మేము ఆటలాడినాం పాడబనాం మీరు వైభాగాలు అనుభవిస్తారు మేము కష్టాలు అనుభవించినాం రమ్మని చెప్ప నా దగ్గరికి డిపో పెట్టమని ఎదురుగా ఎవరైనా ఉంటారో అలా కుటుంబాల ఒక్కరు వచ్చి డిబ్బడి పెట్టమని నాతోని చెప్తా నేను దమ్ముంటే మాట్లాడమని ప్రజలకు సమాధానం చెప్పమని అందుకోసమని ఆ జ్ఞానం ఉంది జూబ్లీస్ ప్రజలకు ఆ ధైర్యం ఉంది అందుకోసమని మీ దండపాల్యం పోయాడు ఏం ఏం చేసినా కాదు కనుక మీ పాల్యాలు భోజనాలు అనిపోతాయి పోతాయి మీ దొంగల అయింది అది కనుక మీ దొంగ పాలన కూడా ఇవ్వబడుచు థ్యాంక్ యూ నమస్కారం అందకు ఇది ఛా తెప్పిస్తారా